kumari bharathadesam ఛానల్కి స్వాగతం అండి. ఇది దోసపిండితోటి ఎన్ని రకాల వంటలు చేయొచ్చు అనే దాంట్లో ఒక ఎపిసోడ్ అండి. ఇంతకుముందు మనం ఒకేసారి కలుపుకున్నటువంటి దోసపిండి బ్యాటర్ తోటి ఎన్ని రకాలు చేయొచ్చు అనేది చూపించాము. ఇదొక ఐటెం. దీని పేరు వచ్చేసి బోండాలు. కొంతమంది వీటిని పునుగులు అని పిలుస్తారు. మనం కలుపుకున్నటువంటి దోసపిండిని బాగా ఆయిల్ హీట్ అవ్వనిచ్చిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా ఆయిల్లో వదులుకోవాలండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఇలా చేయాలి. ఇలా వేసుకున్నప్పుడు కొంచెం ఇలా ఉడికినాక ఒకసారి తీసి పక్కన పెట్టుకుంటాము కొన్ని. మళ్ళీ సెకండ్ టైం కొన్ని వేస్తాము. ఆ కొన్నింటిలో ఇంకో కొన్ని యాడ్ చేస్తామండి. ఎందుకు అలా అనంటే, అలా యాడ్ చేయడానికి రీజన్ ఏంటి అని అంటే బోండా అనేది క్రిస్పీగా ఉడుకుతాయి. చూసారా, ఇప్పుడు యాడ్ చేస్తున్నాము. ఇలా యాడ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఇవి బాగా ఉడుకుతాయండి. అలాగే కరకర అంటాయి సెకండ్ టైం యాడ్ చేయటం వల్ల. ఇలా బాగా ఉడికిన తర్వాత వాటిని ఆయిల్లో నుంచి తీసేసుకోవాలండి. బోండాలు అయితే ఆయిల్ ఏమీ లాగకుండా చాలా నీట్గా వచ్చాయి. దాంట్లోకి సొరకాయ, క్యాప్సికమ్, క్యారెట్, పచ్చిమిర్చి చట్నీ కాంబినేషన్ అండి. మాకు ఈ చట్నీ అంటే చాలా ఇష్టం, అందుకనే ఇది చేసుకున్నాము. ఈ కాంబినేషన్ ఎవరికైనా తెలిస్తే లైక్ చేయండి. చూసారు కదండి బయట వెదర్ ఎలా ఉందో, వర్షం పడతా ఉంది. అందుకోసమనే లోపల వేడివేడిగా బోండాలు చేసుకున్నాము. బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు బయట నుంచి తెచ్చుకోవాలన్నా కూడా వర్షంలో తడిచి వెళ్ళి రావాలి కదండి, అందుకని ఇంట్లోనే చేసుకున్నాము. వర్షం వచ్చినా ఎండొచ్చినా ఎలా ఉన్నా సరే భార్య కష్టాలు తప్పవండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చక్కగా వండి పెట్టుకొని ఇల్లుని చక్కగా సర్ది పెట్టుకోవాలి. ఒక మాట చెప్పాలంటే భార్య అవస్థ ఎలా ఉంటుందని అంటే క్షణం తీరికుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు అని అనేలా ఉంటుందండి. ఇది కరెక్ట్ అని అనిపిస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే వర్షం వచ్చినప్పుడు కొంచెం చెట్లకి దూరంగా ఉండండి. ఎందుకంటే చెట్ల దగ్గర చాలామంది ఆగుతారు వర్షానికి తడవం కదా అని. కానీ చెట్ల దగ్గరే ఎక్కువ పిడుగులు పడే ఛాన్సెస్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.